హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. నేను నిన్నగాక మొన్న లక్ష్మీ నరసింహ డెవలపర్స్ వాళ్ళు, దీని హెడ్ ఆఫీసు మన ఏపీలో వైజాగ్లో ఉంది అండ్ తెలంగాణలో హైదరాబాద్లో ఎల్బీ నగర్లో ఉంది. సో ఈ లక్ష్మీ నరసింహ వాళ్ళు అందిస్తున్న ఒక బైనరీ వర్కింగ్ ప్లాన్ గురించి నేను వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరిగింది. ఇది వచ్చేసి కంప్లీట్గా వందకి వంద శాతము వర్కింగ్ ప్లాన్, ఓకేనా? సో చాలామంది మిత్రులు నాకు మెసేజ్ చేస్తున్నారు, సార్ మేము ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాము కానీ ఎలా యాక్టివేట్ అవ్వాలో మాకు తెలియట్లేదు, సో దయచేసి దాని గురించి సపరేట్గా ఒక వివరంగా ఒక వీడియో చేయమని చెప్పి అడిగారు. సో కాబట్టి ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అనే అంశాన్ని నేను చూపిస్తాను. సో దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు మీకు ఒక ఇన్విటేషన్ వస్తుంది. ఈ ఈ ఆపర్చునిటీ సంబంధించి మీ ఫ్రెండ్స్ లేదంటే ఆల్రెడీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్న ఎవరో ఒకళ్ళు మీకు ఇన్విటేషన్ పంపిస్తారు. ఆ ఇన్విటేషన్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. రిజిస్ట్రేషన్ చేసుకుంటే సంస్థ వాళ్ళు మీకు ఒక ఐడి నెంబర్ ఇస్తారు, యూజర్ ఐడి, ఓకేనా? ఆ యూజర్ ఐడి అండ్ మీరు పెట్టుకున్న పాస్వర్డ్, ఈ రెండింటితో మీరు వెబ్సైట్లోకి లాగిన్ అవ్వచ్చు, ఓకేనా? ఆ వెబ్సైట్ అడ్రస్ వచ్చేసి ఇక్కడ చూడండి, L N D India dot com, L N D India dot com, మొత్తం ఒకటే పదం అది, L N D India dot com, ఓకేనా? వెబ్సైట్లోకి మీరు లాగిన్ అవ్వచ్చు, ఓకేనా? లాగిన్ అయిన తర్వాత మీకు వచ్చిన యూజర్ ఐడి, మీరు పెట్టుకున్న పాస్వర్డ్, ఈ రెండింటితో మీరు లోపలికి వెళ్ళండి, ఓకేనా? ఇక్కడ చూడండి, మీకు వచ్చిన యూజర్ ఐడి, మీరు పెట్టుకున్న పాస్వర్డ్తో మీరు లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ హోమ్ పేజ్ మీకు ఈ విధంగా కనిపిస్తుంది, ఓకేనా? హోమ్ పేజ్లో ఇక్కడ చూడండి, మీ ఐడి స్టేటస్ అనేది ఇన్యాక్టివ్ అని ఉంటుంది. నాకు యాక్టివ్ అని ఉంది కదా, ఇక్కడ మీకు ఇన్యాక్టివ్ అని ఉంటుంది. ఇన్యాక్టివ్ ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే, మీకు లెఫ్ట్ సైడ్లో టాప్లో త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. ఈ ఓపెన్ అయిన వాటిల్లో ఇక్కడ చూడండి, ఒక ఆప్షన్ అనేది మీకు బ్లింక్ అవుతుంది.
చాలా ఈజీగా ప్రతి ఒక్కరూ ఐడెంటిఫై చేయటానికి ఇలా బ్లింక్ ఆప్షన్ పెట్టారు, బ్లింక్ అవుతూ ఉంటుంది. ఓకేనా? దీన్ని మీరు దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే మీకు ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. ఈ ఫామ్లో మీకు మీ యూజర్ ఐడి ఎంటర్ చేయాలి. ఫస్ట్ బాక్స్లో మీ యూజర్ ఐడి ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద పేరు ఆటోమేటిక్గా వస్తుంది. ఓకేనా? అండ్ లాస్ట్లో ప్యాకేజీ త్రిబుల్ నైన్ ప్యాకేజీ ఇక్కడ ఇక్కడ ఒకటే ఉంటుంది, త్రిబుల్ నైన్. ఇది సెలెక్ట్ చేసుకుంటారు. కింద సబ్మిట్ కొడతారు. సబ్మిట్ కొట్టంగానే మీకు ఇంకొక పేజ్ కనెక్ట్ అయ్యిద్ది. ఆ పేజ్లో అన్ని వివరాలు ఉంటాయి. ఉన్న తర్వాత లాస్ట్లో మీకు ప్రొసీడ్ విత్ పేమెంట్ గేట్వే అని ఉంటుంది. ప్రొసీడ్ విత్ గేట్వే అని ఉంటుంది. ఓకేనా? దాన్ని సెలెక్ట్ చేసుకోండి. దాన్ని ఎప్పుడైతే మీరు సెలెక్ట్ చేస్తారో ఆల్రెడీ మీ ఫోన్లో ఉన్న అన్ని యూపీఐ యాప్స్ కనిపిస్తాయి. ఫోన్పే ఉంటే PhonePe, PhonePe, Google Pay, Paytm, Navi Pay, ఇట్లా అన్ని రకాల యూపీఐ యాప్స్ అక్కడ కనిపిస్తాయి. మీ మొబైల్లో ఎన్నైతే యాక్టివ్గా ఉన్నాయో అవన్నీ కనిపిస్తాయి. సో మీకు నచ్చిన యూపీఐ ద్వారా మీరు పేమెంట్ చేసేయచ్చు. పేమెంట్ చేసిన ఒక వన్ మినిట్ టూ మినిట్స్కి అంతా మీ ఐడి అనేది యాక్టివేట్ అయ్యిద్ది. ఓకేనా? ఇక్కడ చూడండి, డాష్బోర్డ్లో మీ ఐడి అనేది యాక్టివేట్ అయ్యిద్ది, యాక్టివ్ అని కనపడిద్ది. కింద మీరు యాక్టివేషన్ అయిన డేటు, టైము కంప్లీట్గా కనపడతాయి అన్నమాట. అట్ the same time మీకు left right two invitation two invitations కూడా యాక్టివేట్ అవుతాయి. ఆ టూ ఇన్విటేషన్స్ ద్వారా మీరు మీకు సంబంధించిన వాళ్ళని ఇన్వైట్ చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ ఒక విషయం మీకు స్పష్టంగా ఒకటి చెప్పాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇందులో ఉన్న అవకాశం ఏంటి, ఒక పాన్ కార్డ్ మీద మూడు ఐడీస్ వేసుకోవచ్చు, మూడు ఐడీస్ వేసుకోవచ్చు. ఓకేనా? జనరల్గా ఏం చేస్తారు, వన్ టూ త్రీ మూడు ఐడీస్ వేస్తారు. ఈ మూడు కూడా వీళ్ళ పేరుతోనే వేసే, ఒక వ్యక్తి పేరుతోనే వేసేస్తారు, వన్ టూ త్రీ అని. అట్లా ఎప్పటికీ చేయొద్దండి. ఎందుకు చేయొద్దు అంటున్నామంటే కంపెనీ మనకి కొన్ని అవార్డ్స్ రివార్డ్స్ ఇస్తుంది. ఓకేనా? అంటే మీరు కష్టపడి పనిచేసే వెళ్ళే మార్గంలో మీకు కొన్ని అవార్డ్స్ రివార్డ్స్ ఇస్తుంది. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు మూడు ఐడీల కింద పనిచేస్తారు, మూడు ఐడీల కింద పనిచేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ది ఏంటి రివా అవార్డు రివార్డు, ఫస్ట్ రివార్డు ఒక ట్యాబ్ అనుకుంటా. ఓకేనా? ట్యాబు. ఓకేనా? దానికి ఉన్న కండిషన్స్ ప్రకారము మీరు ఈ మూడు ఐడీలు ట్యాబ్ ఒక క్వాలిఫై అయినాయి ఫర్ ఎగ్జాంపుల్. కాకపోతే ఇవి మూడు ఐడీలు మీ పేరుతో ఉండటం వల్ల కేవలము ఈ ఒక్కదాన్ని మాత్రమే అవార్డుకి సెలెక్ట్ చేస్తారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు, ఓకేనా, మీ ఎడం పక్క పెళ్ళై ఉంటే మీ మిస్సెస్, కుడి పక్కన మీకు ఓన్ బ్రదరు ఎవరైనా ఉంటే వాళ్ళది, పెళ్ళి కాకపోయి ఉంటే అమ్మగారిది, తమ్ముడిది, సిస్టర్ది, అట్లా అట్లా ప్లాన్ చేసుకోండి. ఓకేనా? అట్లా ప్లాన్ చేసుకొని వర్క్ చేయండి. ఓకేనా? సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనకి ఖచ్చితంగా ఒక జాబ్ ఉంటుంది కదా, జాబ్ చేసుకోవాలి. దాంతోపాటు ఎడిషనల్గా ఒక వర్కింగ్ ప్లాన్ మన చేతిలో ఉండాలి, ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ మన చేతిలో ఉండాలి. ఇవి మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? మన జాబులో వచ్చే అమౌంట్ మన ఇంటి ఖర్చులకి, వాటికి వీటికి, పిల్లల ఫీజులకి, వాటికి వీటికి సరిపోతే, ఈ అడిషనల్గా మనకున్న టయాన్ని మనము పని చేసుకోవడానికి ఎక్కడైతే మనం వెచ్చిస్తున్నామో వాటి ద్వారా వచ్చే ఇన్కమ్ అనేది మన సేవింగ్స్కి ఉపయోగపడుతుంది. ఓకేనా? సో కాబట్టి వర్కింగ్ ఆపర్చునిటీని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయొద్దు. ఎస్పెషల్లీ ఈ ఎల్ఎన్డి వాళ్ళు క్రియేట్ చేసిన ప్లాను, ఓకేనా, చాలా అద్భుతంగా ఉంది. ప్రాపర్గా కనుక మీరు సద్వినియోగం చేసుకోగలిగితే బెస్ట్ రిజల్ట్ని మీరు చూడొచ్చు. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.